హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha Karri Sandeep creators. మంచి మాటలో భాగంగా ఈరోజు మనం చక్కగా పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు రాసినటువంటి అష్టాంగ రాజయోగం, ఈ యొక్క అష్టాంగ రాజయోగంలో పత్రిజీ గారి మాట ఈ అక్క నోట చక్కగా కొన్ని మంచి విషయాలు సార్ చెప్పినవి మనం తెలుసుకుందాం. యోగం యోగం అంటే కలయిక, యుంజతే ఇది యోగ అన్నారు. కనుక దేన్ని ఏదైనా మరొకటి కలిస్తే అది యోగం. జీవితాంతం కలిసి ఉంటే దాంపత్య యోగం అన్నారు. కనుక యోగం అన్నది సుఖానికి దారి అని తెలుసుకోవాలి. యోగం లేకపోతే అక్కడ వియోగం ఉంటుంది, దుఃఖానికి దారి. యోగంలో చాలా రకాల యోగాలున్నాయి. ఉదాహరణకు హఠయోగం తీసుకుందాం. ఇక్కడ మనకి హఠయోగం, కర్మయోగం, నాదయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, రాజయోగం. హఠయోగం గురించి తెలుసుకుందాం. హఠయోగం హఠయోగం అంటే మన భౌతిక శరీరంతో మనం ఏకమై ఉండటం. అనేక రకాల ఆసనంలో, ముద్రల్లో, హఠయోగ ప్రాణాయామ రీతుల్లో మన శరీరంతో మనం ఏకమై ఉండటమే హఠయోగం అంటారు. దానివల్ల ఎన్నో లాభాలు శరీరానికి చేకూరుతాయి. శరీరం సుఖంగా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే కర్మయోగం గురించి తెలుసుకుందాం. కర్మయోగం అంటే మనం చేసే కర్మలతో పూర్తిగా ఏకమై ఉండటం. అంటే మనం చేసే పనులతో మనం మమేకమై ఉండటము. ఓ విద్యార్థి చదువుకుంటున్నప్పుడు చదువుతోనే కలిసి ఉండాలి, అది కర్మయోగం అంటాం. ఓ వ్యక్తి తినేటప్పుడు ఆ తిండి ఆ తినేదాని మీదే తన కర్మ అనేది తన తన చే తన చూస్తూ అంటే చేస్తూ ఉంటాడు కదా, దాన్ని మనము ఆ ప్రక్రియతో ఏకమై ఉండడమే కర్మయోగం అని చెప్తూ ఉంటాం. మరి అలాగే నేర్చుకునేటప్పుడు నేర్చుకునే ప్రక్రియతో ఈ విధంగా మనం చేసే ఆ క్రియలతో ఆయా కర్మలతో పూర్తిగా లీనమై అందులో ఉండటమే కర్మయోగం అన్నారు. యోగ కర్మసు కౌశలం అనేది కృష్ణ పరమాత్మ కూడా అన్నారు. కనుక చేసే కర్మల్లో పూర్తిగా కౌశల్యం చూపించటమే మన మన యొక్క కర్మయోగం. మరి కర్మ నాదయోగం, అలాగే నాదయోగం ఉంది. నాదయోగం అంటే చక్కటి సంగీతంతో మనం ఏకమైపోవటం, సంగీత రసాస్వాదంలో మనం లీనమైపోవడం, అదే నాదయోగం. జ్ఞానయోగం గురించి తెలుసుకుందాం. జ్ఞానయోగం అంటే మహత్తరమైన ఆత్మజ్ఞాన పుస్తకాల్లో ఉండే జ్ఞానంతో ఏకమై ఉండటం. ఒక పుస్తకం చదువుతున్నాం అనుకోండి, ఒక భగవద్గీత కానీ పతంజలి యోగ సూత్రాలు కానీ, అందులో జ్ఞానంతో పూర్తిగా సమ్మిళితమై ఉన్నప్పుడు అదే జ్ఞానయోగం. జ్ఞానంతో ఏకం కావటం, మన శరీరంతో ఏకం కావటం హఠయోగం. మనం చేసే కర్మల్లో ఏకమైతే ఏకమై ఉండటం కర్మయోగం. ఆత్మజ్ఞానంతో స్వాధ్యాయం ద్వారా ఏకమై ఉండటం జ్ఞానయోగం. చక్కటి సంగీత సుధారసంతో ఏకమై ఉండడం నాదయోగం. భక్తి యోగం గురించి తెలుసుకుందాం. అలాగే మనం భక్తి యోగం ఉందాం ఉందనుకోండి, సకల చరాచర సృష్టిలో ఏకమై ఉండటం అదే భక్తి. నేను నాది అనేది తీసివేసి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సకల చరాచర సృష్టిలో ఆ సృష్టితో అది నేనేగా, నేనే అదిగా ఉండే స్థితే భక్తి యోగం. అది మనిషి యొక్క చరమదశ. అది రావాలి అంటే మిగతా యోగాలు క్రమక్రమంగా సాధన చేసి సిద్ధహస్తుడైనప్పుడే ఆ అపారమైన నేను లేను, I am everything, నేను అంతా అన్న భక్తి స్వరూపం తెలుస్తుంది మనకు. దాన్ని భక్తి యోగం అంటాం. రాజయోగం అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది రాజయోగం. రాజయోగం అన్నిటికన్నా ముఖ్యమైనది కనుకనే దీన్ని రాజయోగం అన్నారు. అంటే చాలా ముఖ్యమైన యోగం అన్నమాట. ఇందులో దేనితో ఏకమై ఉంటాం మనం? మన యొక్క అతీంద్రియ శక్తులతో ఏకమై ఉంటాం మనం. మన మూడో కన్నుతో మనం ఏకమై ఉంటాం. మనం సూక్ష్మ శరీర, కారణ శరీర, ఇతర శరీరాలతో మనం సదా ఏకమై ఉంటాం. భౌతిక శరీరంతో మనం హఠయోగమైనప్పుడు మన సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరాలతో ఏకమై ఉండి తత్ లోకాలలో మనం విహరిస్తూ ఉండటమే రాజయోగం. Thank you thank you so much for watching, listening. Please like, share, comment and subscribe. Thank you so much. Next ఇంకొక మంచి మాటతో మళ్ళీ కలుద్దాం.